Smile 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 smile.
ఇలా ఏంటి ప్లాన్స్? ఈ సాటర్డే ఏమేమి చేద్దాం అనుకుంటున్నావు?
సాటర్డే అంటే వీళ్ళకి హాలిడే, మంచిగా ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు అని అనుకుంటాం. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి తగ్గట్టు ప్లాన్స్ అనేవి చేసుకుంటారు. అండ్ ఈరోజు మా వాళ్ళు నాకు తెలియకుండా మొక్కుకున్న మొక్కు తీర్చుకోవడానికైతే ఎక్కడికి వెళ్తున్నాం, టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఆ టెంపుల్ ఎక్కడ ఉందో మాతో పాటు మీరు కూడా చూసేయండి. అండ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మేము ఏం తీసుకెళ్తాం, ఒక మొక్కుకు మొక్కుకున్నాడు కదా, అయితే saree పెడతానన్నాడు దేవతకి. ఆ దేవత కోసం అయితే saree తీసుకున్నా. ఇప్పుడు నేను ఆ saree మీకు చూపిస్తాను. అండ్ saree పట్టుకొని అయితే టెంపుల్కి అయితే వెళ్దాం. మా చిన్న చూడు మామూలుగా ఆడుతున్నారు. ఓకే, ఇప్పుడు మీరు మా saree చూసేయండి. అండ్ ఇది వచ్చేసి ఆ saree అన్నమాట. అండ్ దేవతలకి గ్రీన్ అండ్ రెడ్ కలర్లో శారీస్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే ఆ కాంబినేషన్లో నేను గ్రీన్ అండ్ రెడ్ కలర్లో saree అయితే తీసుకున్నాను. అండ్ ఈ saree ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి saree అన్నమాట. saree ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది కదా, నాకు నచ్చి.
saree ఎక్కడ తీసుకున్నావు నువ్వు?
యాక్చువల్లీ మేము చార్మినార్కి వెళ్ళినాం మొన్న. ఆ చార్మినార్ దగ్గర అయితే ఈ saree తీసుకున్నాం. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్దాం. చలో బాయ్ బాయ్.
చలో.
యాక్చువల్లీ టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఇంక బయట కొనడం ఎందుకని ఇంట్లో నుంచి అగరబత్తులును పసుపు కుంకుమ అలాగే పూలు ఇంట్లో ఉన్నాయి, అవన్నీ తీసుకెళ్తే మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు కదా. అవన్నీ అయితే తీసుకెళ్తున్నాను. ఇది వచ్చేసి పసుపు కుంకుమ కట్టేసిన, ఫ్లవర్స్ కూడా పెట్టేసిన కదా. అండ్ అగ్గిపట్ట కూడా తీసుకుందాం. ఓకే, బయట అయితే కొబ్బరికాయ తీసుకొని వెళ్దాం ఇక. అండ్ ఇది వచ్చేసి saree అన్నమాట. saree అన్నీ తీసుకొని ఇప్పుడైతే స్టార్ట్ అవుదాం. మనం బయటకు వెళ్ళాలంటే ఖచ్చితంగా లాక్ కావాలి కదా. ఓకే, ఇది కట్ చేసుకొని వెళ్తాం. చలో. అండ్ బయటకు వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకొని తీసుకెళ్ళాలి. అండ్ గ్యాస్ బంద్ చేసినామా లేదా, లేకపోతే లైట్స్ ఫ్యాన్స్. మా వారైతే గ్యాస్ బంద్ చేయరు, లైట్స్ బంద్ చేయరు, అలాగే వచ్చేసారు. మొబైల్స్ ఏవి, ఈ మొబైల్ తీసేసు దా దాచినాడు. అండ్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ నా దగ్గర ఉంది.
మెల్లగా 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 చిన్నాడు చిన్నాడు. అండ్ ముందైతే ఇప్పుడు దేవతకైతే మేము గాజులు అయితే తీసుకోవాలి. ముందు షాప్కి వెళ్ళి గాజులు తీసుకొని, అలాగే ఒక జాకెట్ పీస్ దేవుని దగ్గర పెడతారు కదా, జాకెట్ పీస్ కూడా తీసుకొని అయితే స్టార్ట్ అయిపోతాం అన్నమాట. Let's go shop.
Actually టెంపుల్కి అయితే వచ్చేసాము, కానీ మధ్యలో జాకెట్ పీస్ అండ్ గాజులు తీసుకుంటామని చెప్పాను కదా. మేము రెగ్యులర్గా తీసుకునే షాప్ అయితే ఓపెన్ లేదు, అందుకే దగ్గరనే కదా అని మమ్మల్ని అయితే టెంపుల్లో దిగపెట్టేసి మా వాడు తీసుకెళ్తా అని టెంపుల్ దగ్గర ఒక షాప్ ఉంది, ఆ షాప్లో తెస్తా అని అయితే వెళ్ళారన్నమాట. అండ్ ఇక్కడ చూడండి మా వాడైతే తీసుకొని వచ్చారు. మేము అంతలోగా అయితే ఇక్కడైతే కూర్చున్నాము. అండ్ మేము తీసుకున్న saree వచ్చేసి గ్రీన్ కలర్ కదా, గ్రీన్ కలర్ saree కి గ్రీన్ కలర్ బ్లౌజ్ బాగుంటుందని, blouse piece sorry blouse piece బాగుంటుందని తెమ్మన్నాను. అండ్ అలాగే గాజులు కూడా మనకి శుభప్రదంగా ఉండాలని గ్రీన్ కలర్ అయినా మెరూన్ కలర్ ఉంటే తెమ్మని చెప్పాను. ఫైనల్లీ గ్రీన్ కలరే దొరికాయంట, తీసుకొని వచ్చారు మా వారు. అండ్ మనం టెంపుల్కి వెళ్ళామంటే ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలన్నమాట. కాళ్ళు కడుక్కున్నాక ఒకటి చేస్తారు, ఏంటిదంటే నీళ్ళు మీద చల్లుకుంటారు. అది నాకు ఇప్పటికీ అర్థం కాదు ఎందుకు అలా చల్లుకుంటారో. ఫైనలీ కాళ్ళు కడుక్కొని ప్రదక్షిణాలు అయితే చేసేసామన్నమాట. ఇక్కడ ప్రదక్షిణాలు చేసుడు అయిపోయిన తర్వాత ఇక్కడ మా లక్ ఏంటదంటే ఒక్క వన్ మినిట్ లేనా లేట్ అయినా కూడా ఈ అమ్మ ఇక్కడ ఉండకుండా తాళం వేసుకొని పోయేదట. బై లక్ అసలు మేము పోయిందే లేట్. లక్ ఏంటంటే అమ్మ ఉంది, మంచిగా పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేసేసింది. అండ్ ఇక్కడ చెప్తుందన్నమాట మాకు, నేను ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పటికి వెళ్ళేదాన్ని, కాకపోతే కొంత వర్క్ ఉండడం వల్ల ఉన్నాను, లేకపోతే ఎప్పుడో వెళ్ళేదాన్ని, రోజు ఈ టైంకి ఉండనే ఉండా అని చెప్తుందన్నమాట. అండ్ ఇక్కడ మేము saree ఇచ్చాం కదా, ఆ saree అయితే తీసుకొని దేవతకైతే మొక్కి అక్కడైతే పెట్టింది. అండ్ అలాగే ఇంటికాడ నుంచి మనము పసుపు కుంకుమ అగరబత్తులు ఇవన్నీ తీసుకొచ్చాం కదా పువ్వులు, అవైతే దేవతకైతే సమర్పిస్తుందన్నమాట. ఇక్కడ చూడండి పసుపు కుంకుమలు అయితే ఆ పంచపాలలో అయితే వేస్తుందన్నమాట. అలాగే దేవతకు కూడా పెట్టింది. అండ్ ఇక్కడ మాకు హారతి ఇవ్వడానికైతే హారతి పళ్ళెం అయితే సిద్ధం చేసుకుంటుంది. అండ్ ఒక చాలా నిదానంగా పూజ అయితే పూర్తి చేసిందన్నమాట. నిదానంగా చేసినా కూడా చాలా మంచిగా చేసింది అండ్ బాగా మాట్లాడిందన్నమాట. అండ్ ఈ అమ్మని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా ఈ టెంపుల్లో. చాలాసార్లు ఈ టెంపుల్కి వెళ్ళినాం కానీ అంటే మా వారికి ఆఫీస్ ఉండేది కాబట్టి మార్నింగ్ వెళ్ళేటోళ్ళం టెంపుల్కి. అప్పుడు అమ్మ రాకపో నైన్ టు టెన్ ఆ టైంలో వచ్చేదన్నమాట. ఆ టైంకి అయితే మేము వెళ్ళేటోళ్ళం కాదు, సెవెన్ టు ఎయిట్ ఆ టైంకి వెళ్ళేటోళ్ళం, ఎందుకంటే మా వారికి ఆఫీస్ ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే కొబ్బరికాయ బయట కొట్టి తీసుకురా అని చెప్పింది, అందుకే మా వారు కొబ్బరికాయ తీసుకెళ్ళి బయట అయితే కొట్టి తీసుకొచ్చారన్నమాట. ఇక్కడైతే దీపం అయితే పెట్టేసింది. అలాగే దేవతకు పసుపు కుంకుమ వేసి హారతి, మాకు హారతి దేవతకైతే హారతి ఇస్తుందన్నమాట. అండ్ హారతి ఇస్తుంది కదా, అక్కడ గంట అయితే కొట్టు అని చెప్తుంది మాకు. ఇక్కడ అక్కడ గంట కొడుతుంటూ దేవతకైతే హారతి అయితే ఇచ్చిందన్నమాట. ఇప్పటితో పూజ అయితే పూర్తయిపోయింది. అండ్ అలాగే హారతి ఇచ్చిన తర్వాత మాకు కూడా హారతి అయితే ఇచ్చింది. అలాగే అలాగే కొబ్బరికాయ కొట్టాం కదా, కొబ్బరికాయ ఒక పువ్వు ఒక అరటిపండు అయితే ఇక్కడ మాకు ఇచ్చి, ఆహా ఎప్పుడు వచ్చారు మీరు, ఏం మొక్కుకున్నారని అవన్నీ అడుగుతుందన్నమాట. ఇక్కడైతే బొట్టు పెట్టా అని చెప్తుంటే బొట్టు అయితే పెట్టింది నాకు మా చిన్నోనికి. మంచిగా దీవించు, ఆరోగ్యంగా ఉండాలని దీవించు అమ్మ అని అంటే, నేను చాలామందిని దీవించిన అంతా మంచిగా జరుగుతుందని చెప్తుందన్నమాట. ఇక్కడ ఫైనల్లీ అక్కడ ఒక టూ మినిట్స్ అందులో గుళ్ళో కూర్చున్నాం అన్నమాట. తను తాళం వేసుకొని అయితే వెళ్ళింది. అండ్ ఇక్కడ కాసేపు కూర్చొని అట్లా టైం స్పెండ్ చేసేసి మా చిన్నతోని కాసేపు ఆడుకొని ఇట్లా బయటకు వస్తే మా చిన్నోడు కూడా ఫుల్ యాక్టివ్ మూడ్ అయిపోతాడు, మంచిగా ఆడుకుంటాడు. ఆ అమ్మ అయితే తాళం వేసుకొని వెళ్ళిపోయింది. అండ్ టెంపులే కాదు, టెంపుల్ బయట కూడా చాలా బాగుంటుంది. నాగమ్మ కూడా ఉంది, పాలు కూడా పోసామన్నమాట. Thank you for watching.